సార్ గట్టిగా క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి గట్టిగా. జతకు కన్సలేషన్ బహుమతిగా బహుమతులని ప్రతి జతకు కూడా మూడు వేల రూపాయలు ఏర్పాటు చేసినటువంటి గౌరవ పెద్దలు న్యూ హాలాండ్ వారికి సదర్పూర్వకంగా స్వాగతం స్వాగతం తెలియజేస్తున్నాం సార్. మీకు కూడా
ఎనికిలి కంటే మా సార్ పోతారులేండ్రా. పో సార్. మన కాడ కాదు పో స్వామి, మనం కాడ ఎక్కుతాం.
పదవ కాడికి ఆ యొక్క ఎద్దుల యజమానికి సన్మానం చేయాల్సిన వాళ్ళు సద్దా భాస్కర్ రెడ్డి, చల్లా సుందరరాం రెడ్డి, వాకా ఈశ్వరరెడ్డి. మీరు ఎక్కడున్నా స్టేజీ దగ్గర రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
పదకొండు జత వారు మీరు కాడి కట్టుకో ముందే తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎత్తు కాడి కట్టదని చెప్పేసి వాళ్ళు బయట కట్టకుండా లోపల కట్టినారు. కమిటీ వాళ్ళకు సహకరించి మీరు బయట కాడి కట్టుకుని రావాలా ఓపెలపల్లి గారు. గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి బహుమతి రాని ప్రతి జతకు కూడా మూడు వేల రూపాయలు ప్రకటించినటువంటి తాత రైతు బిడ్డ, రైతులకు పక్షపాతమైనటువంటి నీళ్ళ వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంటూ ప్రారంభిస్తారు. గట్టిగా క్లాస్ గట్టిగా క్లాస్ ఉంటున్నాయా? Okay sir, thank you.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతు సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు పడగల్ల నారాయణ గారు, పాణ్యం పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. ఖాదర్ వలి స్వామి ఆశ్రము ఖాదర్ బాషా గారు, ఓపులంపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా. ఆ
చింతకుంటే ఎనభై వేలు, డెబ్బై వేలు ఉంటుంది.
డెబ్బై పెట్టినాడు.
ఎనభై ఉంటుంది.
ఏమో డెబ్బై. ఆ ఆహాహాహాహా. ఆ మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కమాండ్ పడగల్ల నారాయణ గారు, పాండ్యం పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ రెండవ జత వారు సిద్ధంగా రావాలా? వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహాహాహాహా. కేకలు కేరింతలు. ఆ ఆహాహా. పదకొండవ జత వారు బయలుదేరి రావాలా? ఖాదర్ బాషా గారు, ఓపులంపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ ఆహాహా.
రెండు కానీ కదా ఏముంది?
ఆ
కానీ ఏడొచ్చింది?
బస్సువా బస్సు డిసైడ్ అయితే వారు వన్ సైడే.
పన్నెండు ఇది
దేవస్థానంతో పదమూడు. మన పొద్దున ఏడే కదా కొట్టింది.
ఓ
పన్నెండు అయితే ఐదు ఉంటారు.
ఏమది?
ఇది రెండోది ఇప్పుడు.
మూడు ఉంటాయి.
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా ఎదురు నుంచి రెక్కపట్టి కొట్టినా కొడక ఇంచు కూడా ఎదపడదు. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా ఎడమ వైపు, కుడివైపు పడగండ్ల నారాయణ గారు, పాణ్యం పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహాహాహా కేకలు కేరింతలు. ఆ సిటీ నుంచి వచ్చాడు సాఫ్ట్ గా లవర్ బాయ్ లాగా అనుకుంటున్నారా? ఆ క్యారెక్టర్ కొత్తగా ఉందేమో, ఒరిజినల్ లోపల అలాగే ఉంది. ఆ సుబ్బులమ్మ తల్లి, ఓ ఆహా కేకలు కేరింతలు. ఆ పదకొండవ జత వారు బయలుదేరి రావాలా? ఆ ఆహాహాహా ఆ ఆహాహాహా
అది గెలంలే ఎద్దులే నువ్వు మూడు బార్లు నాలుగు బార్లు వచ్చేందుకు నేర్చుకుంటావు ఎందుకు అంటున్నావు అన్న నిదానం సారలు రాసి పెట్టా ఏడు ఎందుకు రా సారలు వేసి చెప్పు నీకు అలవాటు అవుతుంది. లైవ్ చెప్తాడు చెప్తలే
ఎందుకు
నేర్చుకుని నీకు అలవాటు అయిపోతుంది.
చిన్నగా ఉంటుంది, డెబ్బై ఉంటుంది కదా, ఎనభై.
డెబ్బై లే డెబ్బై డెబ్బై యాభై.
నిన్న కూడా పొద్దుటూరులో సీనియర్
నాకు ఇప్పుడు పొద్దున్న ఫోన్ చేసి మెసేజ్ పెట్టినాను వాట్సాప్లో.
సీనియర్గా మన పొద్దుటూరులో ఎనభై అంట.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
హాయ్ అన్న, కిరణ్ కుమార్ అన్న, బాగున్నా అన్న.
ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు ఏ కోడూరు గ్రామం బండాత్మకూరు మండలం నంద్యాల జిల్లా కంబైండ్. పడగల్ల నారాయణ గారు పాణ్యం గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆహాహాహా కేకలు కేరింతలు. ఆ
వచ్చే పొద్దుటూరుగా
జై
పొద్దుటూరు అంటే
ఓపుల ఆళ్ళగడ్డ దగ్గర మనకెళ్ళి అయ్యే గొల్లపల్లి గొల్లపల్లి ఒకటే వచ్చింది అంతే మనకి.
భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆ చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. ఆహా,
దాంట్లో దెబ్బలు పోయినాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు ఏకోడూరు గ్రామం బండాత్మకూరు మండలం నంద్యాల జిల్లా కంబైండ్. పడగండ్ల నారాయణ గారు పాండ్యం గ్రామం పాండ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ వంశన వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆ ఆహాహాహా. పదకొండవ జత వారు వచ్చి ఖాళీ కట్టాలా? మంచి కాంపిటీషన్ జత. ఆహాహాహాహా. కేకలు కేరింతలు. ఆ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఆ ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆ నేను వచ్చేకే టైం మారాలి, టైం టేబుల్ మారాలి, రూలు మారాలి, మారాలి. మారకపోతే తెలుసుగా. ఆ ఆహాహాహాహా. కేకలు కేరింతలు.
అన్న ప్రతి జత స్కోరు డిస్క్రిప్షన్లో చూడండి. ప్రతి జత స్కోరు ఉంది, వచ్చిన జతలు వాటి స్కోరు.
ఆహాహాహాహా. ఆ ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి సమానంగా ఉన్న ఏడవ రౌండ్లు పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఆహా
ఐదో స్థానంలో ఉన్నానన్నా అన్న. ట్వెల్వ్ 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 అడ్డం లెక్క.
ఆ ఆహాహాహా కేకలు కేరింతలు, రాక్షసులు ఎరుగని రావణ రూపం, శత్రువులు గెలవని కురుక్షేత్ర యుద్ధం, తిరంగరాజుల సామ్రాజ్య అధిపతి కురుక్షేత్ర యుద్ధమే. ఆహాహా ఆహాహా అబ్బో అన్న సైడ్ వల్ల ఆ చర్మకోల ఏటు పడిందంటే దొర్నిపాడు పిఆర్ వైస్ కాడ పోయి రావాల్సి పోయి రావాల్సిందే మనం. డాక్టర్ల కాడ పోతే పనిచేయదు మందు. దొర్నిపాడు పిఆర్ వైస్ కాడ పోతేనే పనిచేసేది. స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నాడు ఆడైతే. అన్న డాక్టర్ కాడ కూడా సైడ్ వెళ్ళాలా మీరు? ఆహాహాహా కేకలు కేరింతలు. వాళ్ళు కట్టారు రజిస్తున్నారు వాళ్ళు, మనది లేదు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కమాండ్. పడగల్ల నారాయణ గారు పాణ్యం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం మీకు నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, నూట మూడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
కేకలు కేరింతలు. ఆహా
ఆయనట్లు దీని పడి తట్టుకోలేవు.
బాబు సైడ్ వెళ్ళాలా? చర్నగోలు ఏంటి పడిందంటే తెలుసు కదా, మీకు చెప్పినా కదా ఇందాక doctor P R wise doctor specialist doctor. ఇక సమయం మీకు మూడు నిమిషములు ఉన్నది. అబ్బో తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో.
అంత మూల పెట్టి అంత మూల పెట్టి ఇస్తే వస్తుంది ఎద్దు.
ఆ ఆహాహా ఆ బసవా ఆహాహా జనాలు సప్ప ఉన్నారు, కేకలేలా? కేకలేస్తే తట్టు చివరికి వెళ్ళిపోతాయి. సమయం రెండు నిమిషాలు.
ఆ నామాలు బేపియకూడదు.
ఏపీ
ఆ ఆహాహా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో.
మంది.
ఆ ఆహాహా కేకలేలా జనాలు సప్పగా ఉన్నారు. ఆ సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగుతే ఆరవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట మూడు అడుగుల ఏడించుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో. సమయం నలభై సెకండ్లు.
సమయం ముప్పై సెకండ్లు. కర్ర అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగుతారు ఆరవ స్థానంలో. ఇరవై సెకండ్లు. కర్రదా కర్రదా నాకు పది సెకండ్లు.
వాళ్ళ కొంచెం కదా ఏమేస్తాను.
పదవ పదవ జత ఆ యొక్క ఎడ్ల యజమానికి సన్మానం చేయాల్సిన వాళ్ళు చల్లా సుందరరామరెడ్డి, సద్దా భాస్కర్ రెడ్డి, వాకా ఈశ్వరరెడ్డి, కురుగుంట్ల సుబ్బారెడ్డి మీరు స్టేజీ దగ్గర రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. పదవ జత ఆ యొక్క ఎడ్ల యజమానికి సన్మానం చేయాల్సిన వాళ్ళు చల్లా సుందరరామరెడ్డి, సదా భాస్కర్ రెడ్డి, వాకా ఈశ్వరరెడ్డి, కురుగుంట్ల సుబ్బారెడ్డి స్టేజీ దగ్గరకు రావాలి. పదకొండవ జత యొక్క ఎడ్ల యజమానికి బత్తిని వెంకటేశ్వర్లు, కంటు గంగయ్య గారు, సూరా నరసింహుడు. పదకొండవ జత ఆ యొక్క ఎడ్ల యజమానికి సన్మానం చేసిన వాళ్ళు బత్తిని వెంకటేశ్వర్లు గారు, కంటు గంగయ్య గారు, సూరా నరసింహుడు గారు ఎక్కడున్న స్టేజీ దగ్గర ఉండాలి.
ఏం లేవా? ఏం లేవా?
నాకన్నా దూడ పట్టుకొచ్చిందా యాభై ఎనిమిది దండి గంట అది అమ్మినా రేపు పట్టుకోపోతున్నారు యాభై
ఇంతకు వాళ్ళే మనం మళ్ళీ మానుకొని పెట్టుకోవాలంటే ఏ శక్తి నాకు.
పోలేం. ఏమంటే ఇంకా ఆ మోజు ఉండి మన ఛానల్ పెట్టుకునేమంతే.
అదే.
యాడ ఇప్పుడు సాకాలంటే పెట్టుబడులకే దివాన్లకి అవుతుంది.
పదవ జత ఎడ్ల యజమానికి సన్మానం చేయాల్సిన వాళ్ళు స్టేజీ దగ్గరికి రావాలయ్యా. పాలెపు రమణయ్య గారు,
కూర్చో.
పాలెపు రమణయ్య గారు, చల్లా సుందరరామరెడ్డి, సదా భాస్కర్ రెడ్డి, వాకా ఈశ్వరరెడ్డి, కురుగుంట్ల సుబ్బారెడ్డి.
హలో శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతు చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కమాండ్. పటగల్ల నారాయణ గారు, పాణ్య గ్రామం, పాణ్య మండలం, నంద్యాల జిల్లా జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాలవేదులు.
ఆద్యత లాగిన దూరం మూడు వేల ముప్పై ఐదు అడుగుల మూడించుల దూరాన్ని లాగి పదవ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. పది రౌండ్లు పూర్తి చేసు.
అన్నా వినయ్, ఏ వినయ్.